ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శివానందలహరిలోని డెబ్భై నాలుగో శ్లోకం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఈశ్వరపాదం తన మనస్సునందు ఉండేలా చేయి శివయ్యా అని అడుగుతున్నారండి. ముందుగా శ్లోకం చదువుతాను. ఈ శ్లోకం చిన్నదే కానీ దీని భావం గూఢార్థం మాత్రం చాలా పెద్దది. శాలిని ఛందస్సులో చెప్పబడింది. ఆశాపాశక్లేశ దుర్వాసనాదిభేదోద్యుక్తైః దివ్యగంధైరమందైః ఆశాశాటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితాం మే తనోతు. ఇప్పుడు దీని యొక్క తాత్పర్యం తర్వాత గూఢార్థం చెప్పుకుందాం. ఆశాపాశములు, మనోదేహ క్లేశములు, దుష్ట సంస్కారములు మొదలగు వానిని ఛేదించుటకు సిద్ధములైన అమోఘములు దివ్యములు అయిన సువాసనలచే దిగంబరుడైన శివుని యొక్క పాదమనడి పద్మము నా చిత్తము అనే పెట్టెను సువాసన కలదానిగా చేయునుగాక. ఇప్పుడు దీనిలో ఉండేటువంటి గూఢార్థం చెప్తాను. శంకరులు ఈశ్వరునికి ఇలా చెప్తున్నారండి. ఓ ఈశ్వర, నా మనస్సు అనే పెట్టెలో చాలా భయంకరమైనటువంటి దుర్వాసన ఉంది, దుష్ట వాసనలు ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే ఆశాపాసము. ఇక్కడ ఆశ అంటే మనలో ఉండేటువంటి ప్రతి దాని మీద ఆశపడిపోవటం, ప్రతి వస్తువు మీద. పాసం, పాసం అంటే తాడు. అంటే ఈ ఆశ అనే త్రాడు నా మెడకు ఉరిలా బిగుసుకుపోయి ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తోంది శివయ్య. అంతేకాకుండా దానికి తోడుగా ఏమవుతోందంటే క్లేశాలు బాధిస్తున్నాయి. ఆశాపాస క్లేశ దుర్వాసనాది అన్నారండి. అంటే ఆశే కాకుండా క్లేశాలు ఉన్నాయి. ఈ క్లేశాలు ఎన్ని రకాలంటేట ఐదు రకాలండి. వాటి ఏమిటో ముందు చెప్తానండి. అవిద్య, అస్మిత, రాగం, ద్వేషం, అభినివేశం. ఈ ఐదు క్లేశాలండి మనిషికి ఉండేవి. అంటే ఇక్కడ అవిద్య అంటే అజ్ఞానం అన్నమాట. అజ్ఞానం అంటే ఏ విషయంలో అజ్ఞానం? స్వరూప ప్లస్ అజ్ఞానం. అంటే ఏమిటి? తన స్వరూపం ఏమిటో తనకి తెలియకపోవడమే అవిద్య. తనేమిటో తను తెలియకపోవటమే అవిద్య, అజ్ఞానం అన్నమాట. ఏది శాశ్వతం ఏది అశాశ్వతం అనేది తెలియకపోవటమే ఇక్కడ అజ్ఞానం అన్నమాట. రెండోది ఏమంటున్నాడు? అస్మిత అంటున్నాడు. అస్మి అంటే అర్థం ఏంటంటే ఉన్నాను, ఉన్నాను అనుకోవడమే దీని యొక్క లక్షణం అన్నమాట. అంటే ఏంటి ఇక్కడ చూడండి, మనిషి పుట్టిన తర్వాత వాడు పుట్టడం రోజు రోజుకి క్షణ క్షణానికి చూడండి, పుట్టిన పిల్లవాడు క్షణ క్షణంలోనూ మార్పుతో మార్పు వచ్చేస్తుందండి. రోజు రోజుకి చూస్తుంటే క్షణ క్షణానికి మార్పు చెందుతాడు. ఏమండి, అలా పెరుగుతాడు, పొడిగి ఒదుగుతాడు, లావెక్కుతాడు. అలా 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 పెరిగి కొంచెం వయసు వచ్చిన తర్వాత మళ్ళా ఎంత పెరిగారో మళ్ళా శరీరం కృషిస్తుంది, పళ్ళు ఊడిపోతాయి, కళ్ళు కనిపించవు, జుట్టు ఊడిపోతుంది, నడవలేకపోతాడు, శరీరంలో శక్తి తగ్గిపోతుంది. ఈ మార్పులన్నీ కూడా చూస్తాడు మనిషి. కానీ నేను అనే అహంకారంతో ఉంటాడు. ఇది శాశ్వతమనే అనుకుంటాడు, కానీ అందులో మార్పు చెందడు అనమాట. అర్థమైందా? ఎంత బాగా చెప్పాడు. ఇది శాశ్వతం కాదు, ఎప్పటికైనా మనం పోతాము అనే విషయం మాత్రం మనిషికి తెలియకుండా ఉండటం. నేను ఎప్పటికీ ఉంటాను నేను, అర్థమైందండి? అది ఇక్కడ నేను ఉన్నాను అనుకోవటం అనమాట. నేను ఉంటాను, నేను అనేటువంటి అహంకారంతో ఉంటాడు. అంటే పోయేటప్పుడు మనకేమీ రావు, మనం చేసిన మంచితనం ఒక్కటే వస్తుంది. ఎవరికైనా చేసిన మంచి పనులే మనకి నా కూడా వస్తాయి అనేటువంటిది తెలుసుకోలేకపోతాడనమాట. నేను ఎప్పటికీ ఉంటాను అని ప్రతి దాని మీద ఆశ పెట్టేసుకుని ప్రతి దానికి తాపత్రయపడతాడు. ఒక భగవద్ ధ్యానం కానీ, ఒక మంచి పనులు చేయటం కానీ చేయడు. ఒకవేళ ఆ భగవంతుడి పూజలు అవి చేసినా కూడా అవి కూడా ఎలా ఉంటాయి, గొప్పగా అనమాట. లోకానికి ఏదో అన్నట్టుగానే అక్కడ భక్తితో కాదనమాట, అది టెంపరరీ భక్తితో చేస్తాడనమాట. అది ఇక్కడ అస్మిత అంటే. మూడోది రాగం. రాగం అంటే ఏంటంటే మనలో ఇంద్రియాలు, ఐదు ఇంద్రియాలు అంటే శబ్ద స్పర్శ రూపరస గంధాత్మకమైన ఇంద్రియాలండి. ఈ ఇంద్రియాల మీద వాటి చేసేటువంటి విషయాల మీద ఎక్కువ కోరిక పెట్టుకోవటం అన్నమాట. అంటే ఏంటి, మనసు చెప్పిన మాట వినదు, తనకి తన పరిధిలో లేని వాటి మీద ఇష్టం పెంచేసుకోవటం, అది కావాలి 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 కోరిక. ఏదో తినకూడదు, తినాలి అంతే.
తెలిసిందండి? ఆ ఇంద్రియాలు ఏవి చెయ్యకూడదో వాటి మీద చేసా ఏది పనికిరాదో మనకి, అన్నీ మనకి పనికిరావు కదా. కొన్ని కొంతమందికి పనికొస్తాయి, కొంతమందికి అందుబాటులో ఉంటాయి. కానీ కానీ మనిషి ఏం చేస్తాడనమాట, తన పరిధిలో నేను వాటి కోసం ఆశపడతాడు. తను చెయ్యకూడనివి చేద్దామనుకుంటాడు, తినకూడనివి తిందామనుకుంటాడు. అంతేనండి. ఆ నాలుక ఊరుకోదు, కళ్ళు ఊరుకోవు. అది ఇక్కడ ఇంద్రియాలు మన వశంలో ఉండకపోవటం అనమాట. వాటి మీద కోరిక పెట్టేసుకోవటం ఆ ఇంద్రియాల మీద, అది ఇక్కడ రాగం. అర్థమైందా? ప్రతి దాని మీద రాగం, ప్రేమ పెట్టేసుకోవటం అనమాట. అర్థమైందండి? అందరి మీద ప్రేమలు పెంచేసుకోవటం, అది కూడా వద్దంటున్నాడు ఇంద్రియాన్ని. రాగం. అర్థమైందమ్మా? నువ్వు ఉండు, నీ సంసారం నువ్వు చెయ్యి. ఎలా సన్యాసులే ఏమి ఉండక్కర్లేదు. నీ ఎంతవరకు నీ పరిధిలో ఉండే వాటి మీదే నువ్వు ఇష్టంగా ఉండు. అవి దాటిపోయి నువ్వు ఉండి భగవంతుని ధ్యానం మానేసి, అర్థమైందమ్మా? భగవద్గీతలో కూడా చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అన్నాడు. వేరే చింతన లేకుండా నీ పనులు నువ్వు చేస్తూ నా మీద దృష్టి పెట్టు అని అన్నారు. అది చేయకుండా అన్నిటి మీద ఇష్టం పెంచేసుకోవడమే రాగం అంటారు. ఇంకా ద్వేషం. ఇంకా ద్వేషం అంటే ఏంటి? మనకు ఒక విషయం, ఒక వస్తువు ఇష్టం లేదండి. ఇష్టం లేకపోతే నువ్వు అలా ఉండాలి. ఇంకా దాన్ని అసహించుకోవడం అనమాట. ద్వేషం అంటే ఏంటి? నీకు ఇష్టం లేని వాటి మీద విషయాలని అసహించుకోవటం. ఒక మనిషి అంటే నీకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోతే ఊరుకో, వాడితో సైలెంట్గా ఉండిపోవాలి. అంతేగాని వాడి వాడు కనిపిస్తే వాడిని చూసి అసహించుకోవటం, లేకపోతే గొడవకు దిగటము. అర్థమైందండి? ఒక పదార్థం ఉంది, నీకు ఇష్టం లేకపోతే నువ్వు తినటం మానేయాలి. అదే నలుగురు కూర్చున్నప్పుడు కొంతమంది ఏం చేస్తారు, అమ్మో అదా అబ్బాయి నాకు ఇష్టం ఉండదండి అలా అంటే వద్దు, అసహించుకోకూడదు. నీకు ఇష్టం లేదు ఒక బట్ట మీద కానీ, ఒక తినే వస్తువు మీద కానీ, ఒక వస్తువు మీద కానీ, ఒక మనిషి మీద కానీ నీకు ఇష్టం లేకపోతే కాముగా ఉండాలి, అసహించుకోకూడదు. అది అంటున్నారనమాట. ఎంత బాగా చెప్పారు అండి. ద్వేషం అంటే అదిట. భగవద్గీతలో ఏం చెప్పాడు? ఏదీ చెడ్డది కాదు, ఏదీ మంచిది కాదు, అన్నీ సమానమే. అది ఎంత అర్థం ఉందంటే అందులో నీకు ఇష్టం లేని వస్తువు ఇంకొకళ్ళకి ఇష్టం అవ్వచ్చు, అది మంచిదే కదా, మరి అది బాగానే ఉంటుంది కదా. నీ కళ్ళకి అందంగా కనిపించిన వస్తువు ఇంకొకళ్ళకి అందంగా కనిపించవచ్చు. ఇంతట్లో అది బాగుండదు అని మనం జడ్జిమెంట్ ఇచ్చేయకూడదు. ఎంత చక్కగా చెప్పారో భగవద్గీతలో.
ఏది పనికిరానిది కాదండి. ఒకళ్ళకి పనికొచ్చేది ఇంకొకళ్ళకి పనికొస్తుంది. అంతట్లో నేను ఆ వస్తువు మీద ద్వేషం ఎందుకు పెంచుకోవటం? అది బాగుండదు, అది రుచిగా ఉండదు అది అని చెప్పేంత అధికారం మనిషికి లేదు. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఊరుకోవాలి, దాన్ని అసహించుకోవద్దు అని చెప్తున్నారనమాట. ఏమ్మా? తర్వాత ఐదోది ఏమిటంటే అభినివేశం. ఇది చాలా ముఖ్యమైందండి. అభినివేశం అంటే దాని అర్థం ఏంటిట? పనికి మాలిన పనులపై కర్తవ్య బుద్ధి పెట్టుకోవటం. అది నీకు అనవసరం. అర్థమైందండి? చూడండి, గాడిద కుక్క కథలో చూసారా ఎంత నీతి కథలు పూర్వం ఎంత బాగుండేవో. అక్కడ గాడిద చేసే పని ఈ కుక్కకెందుకు? అవునా అండి? చివరికి దెబ్బలు తింది. ఎవరు చేసే పని వాడు చెయ్యాలి. ఇందులో అదే చెప్తున్నాను. అభినవేశం అంటే ఏమిటి? పనికి మాలిన మన పని మనం చేసుకోకుండా ఎదటి వాళ్ళ పని మీద దృష్టి పెడతాం మనం. అది అభినివేశం అంటారు. దానివల్ల ఏమిటి లాభం? టైం వేస్ట్, లేనిపోని గొడవలు, అంతేనా? మనకి ఏది ముఖ్యమో దాని మీద చేయాలి, కానీ నీకు పనికిరాని పనిని నువ్వు చేయకు. అభినివేశం అంటే అదనమాట. అందువలన ఈ ఐదు క్లేశాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయండి. మనం అనుకుంటాం లేవని, ఎప్పుడో అప్పుడో అందరం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. దానివలన ఏమవుతుంది? మన మనస్సు అనేటువంటి పెట్టి దుర్వాసనతో నిండిపోతుంది. ఆశాపాసం, ఆశ ఆశ పెట్టుకో, అన్నిటి మీద ఆశ పెట్టుకోవటం, దానివల్ల ఆ మనస్సు ఏమవుతుంది? చిత్తం పాడైపోతుంది, లేనిపోనివి వస్తున్నాయన్నమాట, రోగాలు అవి. అర్థమైందమ్మా? ఎంత బాగా చెప్పారో చూసారా ఇందులో. అంటున్నారు, ఈ పైన చెప్పినటువంటి ఆ ఆశ, ఈ పంచక్లేశాలు నా హృదయంలో చేరి కుళ్ళు కంపు కొడుతున్నాయి. ఇంకా అటువంటివి చాలా ఉన్నాయి శివయ్య, వాటిని దూరంగా తోసేయాలి నేను. ఈశ్వర, నీవు ఆశాశాటీకుడవు. ఆశాశాటీకుడు అంటే ఆశాశాటీకుడు అంటే శివుడు అని అర్థమండి. దీని అర్థం ఏంటంటే దిక్కులే గోచీ పీలుగులుగా తిరిగే దిగంబరుడు అనమాట. దిగంబర అంటాం. దిక్ అంబర అంటే దిక్కులే ఆయన వస్త్రము. ఒక శ్లోకంలో శివానందలహరి అన్నాడు, నీకు వస్త్రం సమర్పిద్దామంటే నీకు ఎంత వస్త్రం అని ఇవ్వన్నాయినా నీకు, ఎందుకంటే దిక్కులే నీకు వస్త్రంగా ఉన్నాయి, నేను ఎక్కడ ఇవ్వగలను నీకు వస్త్రం అని చెప్తారండి ఒక శ్లోకంలో. అర్థమైందా? అందువలన నువ్వేం చేస్తావంటే నీ పాదములనే పద్మం ఎలాంటిదంటే అత్యద్భుతమైంది. ఆ పద్మానికి ఉన్న సువాసన మహిమ వర్ణనాతీతం, నేను చెప్పలేను, వర్ణించలేను. అనితర సాధారణమైంది, అది సాధారణమైంది కాదు అసలు, దివ్యము. నీ పాదపద్మము గనక నా హృదయంలోని కుళ్ళు కంపును పోగొట్టడంలో మంచి సమర్థత కలది.
అందువలన ఆ నీ పాదపద్మము నా హృదయాన్ని పట్టెను సువాసనతో నింపుగాక. ఎప్పుడూ కూడా నాకు ఆ దిగంబరుడైన శివుని పాదము ఎల్లప్పుడూ నా హృదయంలో ఉండుగాక అని ఇందులో ఉండేటువంటి అర్థం అండి. శివయ్యన అని అడుగుతున్నారు. ఆ పద్మాన్ని నా హృదయం అంటే ఏమిటి ఇక్కడ? శివుడు తెచ్చి తన పాదాన్ని పెట్టడం అని కాదు. మన దృష్టి ఎప్పుడూ కూడా, మన ధ్యాస ఎప్పుడూ కూడా ఆ శివయ్య పాదాలని మనసులో తలుచుకుంటూ మనం చేసే కర్తవ్యాన్ని మనం మన పనులని మనల్ని చేసుకోవటం అన్నమాట. మన రోజు పనులు చేసుకోకపోతే ఎలాగా? అవునా కదా, సంసారంలో ఉన్నాం కదమ్మా. అది ఇక్కడ దాని అర్థం. ఎలాగంటే ఇంకో ఉదాహరణ ఏంటంటే, మంచి పాయసం చేశారండి, చక్క రుచిగా జీడిపప్పులు అన్నీ వేసి చేశారు, ఎంతో బాగుంది చూడ. దాన్ని తీసుకెళ్ళి ఒక మురికి పాత్రలో గనక వేసినట్లయితే అది ఏమవుతుంది? అది ఆ పాయసం ఆ తాగటం వల్ల ఏమవుతుంది? అనారోగ్యం వస్తుంది, కంపు కొడుతుంది. ఆ పాత్ర శుభ్రంగా లేకపోతే ఆనందం కలగదు. అందువలన మన హృదయంలో కూడా దుష్ట సంస్కారాలు, దుర్వాసనలు, ఆశాపాసాది క్లేశములు నిండి ఉంటే అది ఎలాగ మీకు బాగుంటుంది? ఎలాగంటే ఎంత ఋషీశ్వరుడోనండి, ఆయన ఒంటికాల మీద జపం చేస్తాడు, ఎంతో చేస్తాడు, అర్థమైందమ్మా. ఉపవాసాలు ఉంటాడు, కొంతమంది పూజలు చేసేస్తారు ఎంతో ఇదిగా. కానీ వాళ్ళ మనస్సు మాత్రం కుచితంగా ఉన్నట్లయితే ఏమి లాభం? అవునా? అలాంటి వాటిని శివయ్య కనికరించాడనమాట. అందువలన ఏమిటంటే వాళ్ళకి ముక్తి కలగదు, ఎంత ఋషీశ్వరులైనా సరే. మన హృదయంలోని దుష్ట సంస్కార దుర్వాసనలు పోగొట్టి మరి సువాసన నింపాలంటే ఏం చేయాలి? ఒక పవిత్రమైన వస్తువు పెట్టాలి. ఇప్పుడు మన బీరువా ఉంటుందండి, ఆ బీరువా ఒకసారి అందులో ఉండే బట్టలు అవి మనకి వాసనలు రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేస్తాం? శుభ్రంగా దులిపేసి కలరా ఉండలు వేస్తాం కదా వాసన రావటానికి. అలాగే మన మనస్సు కూడా ఈ పైనున్నటువంటి దుష్ట సంస్కారాలు, మన క్లే క్లేశాలు అవి లేకుండా ఉండాలంటే ఏం చేయాలన్నమాట? ఈ హృదయం అనే పెట్టెలో దిక్కులే వస్త్రాలుగా ఉన్న పరమశివ సాదాన్ని ఎల్లప్పుడూ ఉండేట్లు చెయ్యాలి. అలా చెయ్యమని శివయ్యని మనం ప్రార్థించాలి. అర్థమైందమ్మా? శివపాద పద్మం నుండి వచ్చేటువంటి పరిమళాలు మనలో ఉండే హృదయం దుష్ట సంస్కారాన్ని, దుర్వాసనని దూరం చేసి ప్రక్షాళన చేస్తాయి. అందువలన ఎప్పుడూ శివయ్య నీ పాదాలు నా హృదయంలో ఉండేటట్టు చెయ్యి అనగా ఎప్పుడూ నీ పాదనామస్మరణని నేను చేసేటటువంటి అనుగ్రహాన్ని స్వామి అని అడుగుతున్నారండి. ఓం నమః శివాయ.